వడ్లు దంచిన బియ్యం నువ్వు పుచ్చుకుంటే ఉత్తవు కాకేల ఈ వాదులాట, చల్ల చేసిన వెన్న నీ ఉంచుకుంటే చల్ల నీళ్ళకేల ఈ వాదులాట, విడుము చేసిన కల్మి నీ ఉంచుకుంటే వట్టి పిప్పి కేల ఈ వాదులాట, పట్టే మంచం పరుపు నీ ఉంచుకుంటే నులక కుక్కి కేల ఈ వాదులాట, తప్పెరుగనమ్మా నేనొక్కటియు ఏలాగు వాదమ్ము సవతులు చేయ ఇద్దరిని ఓదార్చలేకనే శివుడు శివు శిరస్సున జాలారి గంగనే ఉంచి తొడలపై పార్వతీదేవిని ఉంచి వెళ్ళెను ఆ శివుడు కైలాసగిరికి. శివుని కథలు ఎవరు పాడినా విన్నా ఇష్టార్థ ఫలములు ఇంపుగా కలుగు, మోక్ష సిద్ధియు కలుగు, ముక్తియు కలుగు, ధనధాన్య సమృద్ధి చాలా కలిగుండు, సర్వేసు శరణారవిందములు కలుగు. వడ్లు దంచిన బియ్యం నువ్వు పుచ్చుకుంటే ఉత్తవు కాకేల ఈ వాదులాట, చల్ల చేసిన వెన్న నీ ఉంచుకుంటే చల్ల నీళ్ళకేల ఈ వాదులాట, విడము చేసిన కల్మి నీ ఉంచుకుంటే వట్టి పిప్పి కేల ఈ వాదులాట, పట్టె మంచం పరుపు నీ ఉంచుకుంటే నులక కుక్కి కేల ఈ వాదులాట, తప్పెరుగనమ్మా నేనొక్కటియు ఈలాగు వాదమ్ము సవతులు చేయ ఇద్దరిని ఓదార్చలేకనే శివుడు శిరసున జాలారి గంగనే ఉంచి తొడలపై పార్వతీదేవినే ఉంచి వెళ్ళెను ఆ శివుడు కైలాసగిరికి. శివుని కథలు ఎవరు పాడినా విన్నా ఇష్టార్థ ఫలములు ఇంపుగా కలుగు, మోక్ష సిద్ధియు కలుగు, ముక్తియు కలుగు, ధనధాన్య సమృద్ధి చాలా కలిగుండు, సర్వేసు చరణారవిందములు కలుగు.